హలో అండి, welcome to our channel. మీతో మీ శ్రీ అంటూ పరిచయమైన నేను ఇప్పుడు సాయి శ్రీ లైఫ్ స్టైల్స్గా మీ ముందరికి నా కలెక్షన్ని తీసుకొని రాబోతున్నాను. మీకు కనుక ఈ కలెక్షన్ కానీ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ మీకు నచ్చిన శారీని తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఇండియాలో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వరకు మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ వచ్చేసి మీకు ఆల్రెడీ పరిచయం ఉన్న కలెక్షనేనండి. నెల్లూరు సిల్క్స్ లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది అందరికీ పరిచయమైంది. కానీ ఇప్పుడు అదే నెల్లూరు సిల్క్స్ అనేది mangalgiripattu sarees పైన వస్తుంది. అందులోనూ మీరు చూడండి ఎంత కంఫర్ట్ గా ఎంత బాగుందో మెత్తగా ఈ ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ఇది ఫుల్లీ వాషబుల్ అండి, అంటే షాంపూ వాష్ అనమాట. కాబట్టి ఇది మనం ఎంతసేపు అయినా కానీ ఎక్కడైనా కానీ ఈజీగా వేర్ చేయొచ్చు అనమాట. అండ్ ఈ స్టైల్ ఆఫ్ డిజైన్స్ అంటే కలంకారీని అందులో పట్టు ఫ్యాబ్రిక్స్ ని నచ్చే వాళ్ళు ఈ డిజైన్స్ అనేది డెఫినెట్ గా నచ్చే తీరుతారు. అందులో ముందరగా ఇప్పుడు చూస్తున్న ఈ శారీ వచ్చేసి బేస్ కలర్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ తో వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తుందంట మనకి పళ్ళు డిజైన్ అన్నమాట. చూస్తున్నారా, అంత డాన్సింగ్ డాల్స్ అనేది వచ్చేసినాయి అన్నమాట. అండ్ ఈ డిజైన్ ని ఇంకొంచెం బాగా ప్రెజెంట్ చేస్తాను ఉండండి, ఇంకా చాలా ఉంది. చూస్తున్నారా, బాగా కనిపిస్తుందా ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో. టూ లైన్స్ లో మనకి డాన్సింగ్ డాల్స్ అనేది ఇచ్చేసారనమాట. చాలా బాగా కూడా ఈ ప్రింట్ అనేది అమెరికా చాలా చక్కగా కుదిరిందండి. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది కలంకారీలోనే ప్రింట్స్ ఇచ్చేసారండి. అంటే బ్లాక్ ప్రింట్స్ స్టైల్లో ఇచ్చేసారు. అది బ్లాక్ కలర్ లో వచ్చేసింది. అండ్ బాడీని అండ్ అంచుని డివైడ్ చేస్తా మనకి జెరీ లైన్స్ అనేది పైన కింద ఇచ్చేసారు. అండ్ రెండు సైడ్లు పైన కింద అంచు కూడా మనకి ఒకటే ఈక్వల్ లెవెల్స్ లో ఉంటాయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సేమ్ బార్డర్ లో ఏ ప్రింట్ అయితే వచ్చిందో అదే కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఇచ్చేసారు ఈ శారీకి. అండ్ ఇప్పుడు చాలా చక్కగా ఉందండి ఈ ఫ్లవర్స్, ఈ కలర్ కాంబినేషన్ ఈ శారీ అనేది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుందనేది ఒకసారి ట్రయల్ వేసేద్దాం. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో అపీరియన్స్ అనేది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ వచ్చేసి కింద పెద్ద స్వాన్ ఒకటి వస్తుంది, పైనంతా క్రీపర్ డిజైన్స్ వస్తాయి, మధ్య మధ్యలో బర్డ్స్ కూడా వస్తాయండి. అండ్ దీనికి మనకి పళ్ళు పార్ట్ వస్తే సేమ్ ఏనుగులు వచ్చినాయండి డిజైన్. అండ్ పైన కింద వచ్చేసి సేమ్ మెరూన్ కలర్ తో మనకి కలంకారీ డిజైన్ అనేది ఇచ్చేసారు బార్డర్స్ కి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ పార్ట్ సేమ్ బార్డర్ కి ఏది ఇచ్చారో అదే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి కలంకారీలోనే మనకి పిచ్వాయ్ స్టైల్లో ఆవుల్ డిజైన్ అనేది వచ్చేసింది. చూస్తున్నారు కదా.
ఇప్పుడు బేస్ కలర్ అనేది మనకి క్రీమ్ కలర్ ఇచ్చినా కానీ ఎక్కువగా కనకాంబరం రంగు అనేది ఈ కలర్ కి హైలైట్ అవుతుంది. అండ్ దీనికి మెరూన్ కలర్ బార్డర్ అనేది పైన కింద ఈవెన్ గా ఇచ్చేసారండి, చూస్తున్నారు కదా. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి రెండు హంసల్ని అనేది ఇచ్చేసారు. అండ్ దీనికి మనకి బ్లౌజ్ పార్ట్ అనేది ఎట్లా వస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నంత బ్లౌజ్ పార్ట్ అనమాట. బార్డర్ లో ఏం డిజైన్ వచ్చిందో అదే డిజైన్ అనేది బ్లౌజ్ కూడా ఇచ్చేసారండి. నేను ఇట్లా మీకు చూపిస్తుంటేనే నాకు ఈ చీర యొక్క కంఫర్ట్నెస్ అనేది, ఫీల్ అనేది బాగా తెలుస్తుంది. ఇంకా కట్టుకుంటే ఇంకా చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు మీరు. నెక్స్ట్ చూస్తున్న ఈ కలంకారీ ప్రింటెడ్ mangalgiripattu శారీ వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో వచ్చేసిందండి టోటల్ గా. అంటే ఇది కూడా ఒక డిఫరెంట్ స్టైల్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ పళ్ళు పార్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేద్దాం. అండ్ పళ్ళుకి వచ్చేసి మనకి ఒక పెద్ద హంస డిజైన్, స్వాన్ అనే డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా. అది కూడా సేమ్ ఈ శారీ మొత్తం టూ కలర్ బేసిస్ మీదనే ఉంది. ఒకటి base colour cream colour and రెండోది వచ్చేసి బ్లాక్. అండ్ పైన కింద బార్డర్ అనేది మనకి సింప్లీ క్రాస్ లైన్ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట, దట్టు చిన్న చిన్న సర్కిల్స్ తో. అండ్ ఇప్పుడు ఇంకా మనము బాడీ ఆఫ్ the శారీకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఈ డిజైన్ అనేది, చాలా బాగుంది కదా, క్లాస్ గా ఉంది కదండి. బ్లౌజ్ పార్ట్ చాలా క్లాస్ గా వచ్చిందండి, క్లస్టర్ ఏం లేకుండా చాలా నీట్ గా ఉంది డిజైన్ కూడా. SaiShree Lifestyles మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల నా వీడియోస్ అనేది ఎప్పటికప్పటికి మీకు చేరుతాయి అన్నమాట. సింప్లీ సూపర్ గా ఉన్న ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి కేవలం 1800 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూడబోతున్న ఈ శారీ వచ్చేసి కూడా సేమ్ మనకి టూ కలర్ కాంబినేషన్స్ తోనే వచ్చిందండి శారీ మొత్తం. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. సేమ్ బేస్ కలర్ అనేది మనకి క్రీమ్ కలరే వస్తుంది అండ్ హైలైట్ వచ్చేసి బ్లాక్ కలర్ అవుతుంది అనమాట. అండ్ మధ్య మధ్యలో లైట్ గా గ్రే కలర్ అనేది టచ్ అప్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా పళ్ళులో మనకి సర్కిల్స్ లో ఒక చిన్న స్వాన్ అనేది మనకి కలంకారీలోనే హైలైట్ గా చెప్పుకోవచ్చు అనమాట. అండ్ మనం పళ్ళు పార్ట్ చూడడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోదామండి.
ఇప్పుడు మీరు చూస్తుందంతా బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సేమ్ బార్డర్స్ లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ తో మనకి బ్లౌజ్ పార్ట్ అనేది హైలైట్ చేసేసారు అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం బాడీ ఆఫ్ the శారీకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, బాడీ ఆఫ్ the sari చూస్తే ఎంత అపీరియన్స్ వచ్చేసిందో. పిచ్వాయ్ డిజైన్స్ తో పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్ అనేది ఇచ్చేసారనమాట. ఎంతో బాగుంది కదండి ఈ కాంబినేషన్ అనేది. ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది లుక్ కూడా చూసేది. అండ్ మీరు కూడా ఈ డిజైన్ ని వేర్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి ఈ శారీని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి సేమ్ బేస్ కలర్ క్రీమ్ పైన బ్లూ కలర్ అనేది ఎక్కువగా హైలైట్ చేసేసారండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తుందంతా పళ్ళు పార్ట్ అన్నమాట. అండ్ ఈ పళ్ళులో కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది హైలైట్ చేసేసారు. అండ్ పక్కన ఒక ట్రీ వచ్చేటట్టుగా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. సేమ్ బార్డర్ లో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్స్ తో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం బాడీ ఆఫ్ the sari అనమాట. చూస్తున్నారు కదండి, మొత్తం కలంకారీ డిజైన్స్ తో అక్కడక్కడ బర్డ్స్ తో అండ్ లోటస్ ఫ్లవర్స్ తో ఫిల్అప్ అయిపోయి ఉంది. అండ్ కింద మాత్రం మెయిన్లీ పెద్ద పెద్ద హంసల డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ మొత్తం మీద వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న లుక్ ఇచ్చారు. నచ్చిందా? చాలా బాగుంది కదండి వేర్ చేసి. చూస్తున్నారు కదండి, blouse and sari with border combinations అంతా చాలా బాగుంది కదండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కూడా మనకి.